హలో అందరికీ, welcome to another vlog. ఇది కుకింగ్ వ్లాగ్ అనమాట. సో దీని నేను రెసిపీ ఆల్రెడీ షార్ట్స్లో వేశాను, బట్ ఇదేంటంటే కొంచెం డీటెయిల్గా చెప్తున్నాను. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసేది మేతి చికెన్ అనమాట. సో ఇందులోకి నేను first three medium size onion తీసుకొని దాన్ని మంచిగా స్లైస్గా కట్ చేసుకున్నాను. అండ్ ఫైవ్ టమాటోస్ దీనికి కావాల్సింది. మీరు అంటే మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ టొమాటోస్ వేసుకోవచ్చు, బట్ నార్మల్గా కొంచెం థిక్ గ్రేవీ కావాలంటే ఫైవ్ చా సరిపోతుంది అనమాట వన్ కేజీ చికెన్కి. సో ఇప్పుడైతే నేను ఆనియన్స్ మంచిగా కట్ చేసుకొని టొమాటోస్ కూడా కట్ చేసుకొని ఒక పక్కకు పెట్టుకుంటాను. అండ్ మేతి కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి. వాటర్లో ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేస్తే అందులో ఉన్న మట్టి మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. చికెన్ కూడా క్లీన్ చేసేసాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆనియన్స్ కట్ చేస్తున్నాను. సో మీరు నా వ్లాగ్స్ చూస్తున్నారని అనుకుంటున్నాను, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు షార్ట్స్ వల్ల, కానీ వీడియోస్ మాత్రం పెద్ద పెద్ద వీడియోస్ చూడట్లేదు. సో వీడియోస్ కూడా చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఒకవేళ మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సో నేను చెప్పాను కదా, మేతి మాత్రం టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసినాను. అండ్ ఇప్పుడైతే కడాయిలో ఆయిల్ వేసేసి అది మంచిగా హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇందులో కొంచెం కర్రీ లీవ్స్ కూడా వేయాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకవేళ మీకు అది ఇష్టం లేదంటే స్కిప్ చేయొచ్చు, కానీ నాకైతే కర్రీ లీవ్స్ ఫ్లేవర్ చాలా ఇష్టం. సో కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒక త్రీ ఏమంటారు స్ట్రాండ్స్ అది వేసేసి ఆనియన్ అండ్ కర్రీ పత్తా అదే కర్రీ లీవ్స్ వేసి మంచిగా వేయించుకోవాలన్నమాట. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ అయిపోవాలి. ఇప్పుడు నేను ఆనియన్ వేసేసాను కదా, అది వేగేంత వరకు నేను టొమాటోస్ కూడా మంచిగా చాప్ చేసుకోవాలన్నమాట. టొమాటోస్ పెద్ద పెద్దగా ఉండొద్దు, మొత్తం లైక్ చిన్నగా ఎంత వీలైతే అంత వీలు I mean చిన్నగా చాప్ చేసుకోవాలి. అండ్ కొంచెం కచ్చా ఉన్న టొమాటోస్ తీసుకోకండి, రెడ్గా ఉంటాయి కదా, మెత్తగా రెడ్గా, అవి తీసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం పండుగున్న టొమాటోస్ టొమాటోస్ అయితే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. సో మీన్ వైల్ నేను అక్కడ అది అవుతున్నంతసేపు నేను టొమాటోస్ కూడా కట్ చేయడం అయిపోయింది కదా, ఇంకా ఏమంటారు మొత్తం అక్కడ క్లీన్ చేసేసుకొని ఇప్పుడు ఆనియన్స్ చూస్తే మంచిగా బ్రౌన్ కలర్లో అయిపోయినాయి. లైక్ మనకి ఎంత కావాలో అంత గోల్డెన్ బ్రౌన్ అయిపోవాలి.
సో ఇప్పుడు నేను మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా మెంతం కూర. ఇది చిన్న మెంతం అనమాట. ఒక రెండు మూడు నాలుగు తీసుకున్నాను వన్ కేజీ చికెన్కి. చిన్న మెంతం మూడు నాలుగు కట్టలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. అంతా క్లీన్ చేసి ఇప్పుడు ఇది కూడా వేసేస్తున్నాను. ఫస్ట్ ఆనియన్ వేయాలి. ఆనియన్తో పాటు కర్రీ లీవ్స్ అండ్ మళ్ళీ మెంతం వేసేసి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ మెంతం వేసినాక కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని కుక్ చేయాలన్నమాట. మెంతంలో కూడా స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ అంతా పోయే వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్, చాలాసేపు పెట్టద్దు, మళ్ళీ మాడిపోతుంది అనమాట. సో మెంతం వేసినాక మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ మగ్గినాక ఇప్పుడు మనం ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక one and half spoon, chicken కదా కొంచెం ఎక్కువనే పడుతుంది. వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక మంచిగా కలుపుకొని దాని రా స్మెల్ అనేది వెళ్ళిపోవాలి. సో మంచిగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో చికెన్ వేసేసేయాలన్నమాట. మంచి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, అది ఇందులో వేసేయాలి. నేను స్ట్రైనర్లో వేసేసాను, లేదంటే ఆ వాటర్ అంతా మళ్ళీ పడుతుంది. సో ఎక్సెస్ వాటర్ అంతా పోయేలాగా స్ట్రైనర్లో వేసి అంత పోయినాక చికెన్ ఇందులో వేసేయాలి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలన్నమాట. కలిపేసి ఇంకా మూత పెట్టాలి ఒక టెన్ మినిట్స్ వరకు. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది కదా. సో చూస్తూ ఉండాలి. ఒక మంచి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆయిల్లో వేగనివ్వాలన్నమాట చికెన్ని. ఇంకా చికెన్ పెట్టేశాను కదా, ఇప్పుడు ఏమేమి వెజల్స్ అయితే ఉంటాయో అవి కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఎందుకంటే ఎక్కువ పని ఉండదు కదా, ఈ ఇప్పుడైనా మనమే చేయాలి, తర్వాత అయినా మనమే చేయాలి. సో వెంట వెంటనే చేసేస్తే మనకి ఎక్కువ పని ఉండదు అనమాట. సో అప్పటిదప్పుడే నేను అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. నాకైతే షింక్ క్లీన్ ఉండడం ఇష్టం. ఎప్పుడంటే అప్పుడు I mean ఎక్కువ బర్ బా బాసాలతోటి నిండిపోవడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకే ఒక I mean మంచి ఫీల్ ఉంటుంది. లేదంటే దా దాని నిండా బాసనలు ఉంటే మనకి ఏ పని చేయబుద్ధి కాదు. ఫస్ట్ ఈ షింక్ అనేది ఖాళీగా ఉంటే ఇంకా ఏ పనైనా చేసుకోవచ్చు. మీరు ఎట్లా ప్రిఫర్ చేస్తారు? I mean అన్ని బాసనలు ఫుల్ అయిపోయినాక తోమడం ప్రిపేర్ చేస్ ప్రిఫర్ చేస్తారా, లేదంటే కొన్ని కొన్ని ఉన్నప్పుడే అన్నీ క్లీన్ చేసుకోవడం ప్రిఫర్ చేస్తారా? నాకు కమెంట్లో చెప్పండి. సో ఇప్పుడు వెళ్ళేసి నేను ఇంకా ఆన్ అదేమంటారు చికెన్ మంచిగా వేగిపోయింది ఉండొచ్చు. చూసి చూడండి, మం మంచి కలర్లో అయిపోతుంది అనమాట. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయిపోతుంది చికెన్ కూడా. సో ఈ టైంలో మనం ఏం చేయాలంటే ఇందులో టొమాటో వేసేయాలి. మీరు చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ కలర్లో వచ్చింది. సో ఇప్పుడు టొమాటోస్ వేసి మంచిగా కలిపేసేయాలి.
టొమాటోస్ వేసి కలిపిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టేసి మగ్గించాలి, సో that tomatoes కూడా మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇప్పుడు చూడండి, నేను ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూస్తే మంచిగా అన్నీ కుక్ అయిపోయినాయి అనమాట. లైక్ టొమాటో, చికెన్ అంతా మంచిగా ప కుక్ అయిపోయినాయి. ఇంకొంచెం అట్లనే కొంచెం కలిపేసి ఏం చేయాలంటే, ఇప్పుడు నెక్స్ట్ మనం ఏమేమి మసాలా అయితే యూస్ చేస్తామో, లైక్ నార్మల్ మిర్చి, నమక్, మిర్చి కానీ, సాల్ట్ కానీ, హల్దీ కానీ, గరం మసాలా. నేను నార్మల్ ఇవే ప్రిఫర్ చేస్తాను, ఎక్కువ అడిషనల్ చికెన్ మసాలా ఇవేం వేయను. సో ఏమేం గరం మసాలా హోమ్ మేడే. సో ఇది నార్మల్ మసాలాస్ వేసేసి ఇంకా మంచి కలిపేసేయాలన్నమాట. మొత్తం అన్ని ముక్కలకు పట్టేలాగా అంతా కల్ కలుపుకోవాలి. సో మంచి కలిపేసినాక ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. అంతే అండి. చూసారా ఎంత మంచిగా, I mean thick gravy తోటి మేతి ఉంటే చాలు, చాలా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఏ బయట మసాలాలు అవసరం లేదు, జస్ట్ ఇంట్లో నమక్, మిర్చి అండ్ హల్దీ తోటి, ఇది గరం మసాలా తోటి చాలా యమ్మీ రెసిపీ ప్రిపేర్ అవుతుంది. ఒకవేళ మీరు కూడా I mean try చేసినాక మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. So yeah, thank you for watching. Bye, see you in the next vlog. Please subscribe and like the video.